ప్రతి నియోజకవర్గంలోనూ ఇలాంటిది జరగల ప్రతి నియోజకవర్గంలోనూ ఇది ప్రతిదీ ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు అన్ని పాయింట్లు మీరు చూసుకుంటే ఇవన్నీ తప్పకుండా చేయాల్సింది ఇందులో ఇంకా ఒక పాయింట్ ఉంది డబుల్ రోడ్స్ మన నెలలో ఎక్కడైనా సరే డబుల్ రోడ్స్ అనేది రావాల తప్పకుండా డబుల్ రోడ్స్ ఉండాల తప్పకుండా కాబట్టి నియోజకవర్గం ఎప్పుడైతే రోడ్డు వ్యవస్థ అనేది వెళుతుందో ఇప్పుడు చూడు ఒక బైపాస్ అనేది చెప్పినారు ఆ బైపాస్ వల్ల ఏమవుతుందంటే అక్కడ ఉండే భూముల వాల్యుయేషన్ అంతా పెరుగుతుంది నూట యాభై రూపాయలు స్క్వేర్ ఫీట్ ఉంది ఈరోజు ఇదే వైఎస్ఆర్ జెక్షన్లో ఐదు వేల రూపాయలు స్క్వేర్ ఫీట్ వరకు వచ్చింది ఎందుకు వచ్చింది అంటే రోడ్డు మార్గం వచ్చింది కాబట్టి నేషనల్ హైవేస్ బైపాస్ తీసుకొని వచ్చింది పలం దానివల్ల చాలా అభివృద్ధి జరిగింది బైపాస్ వల్లనే ఈరోజు పలమనేరులో డబ్బు రొటేషను రియల్ ఎస్టేట్ అనేది చాలా బలంగా జరిగింది కాబట్టి తప్పకుండా రోడ్డు వ్యవస్థ అనేది తీసుకొని దానివల్ల రియల్ ఎస్టేట్గా చాలా అభివృద్ధి చేసుకోవచ్చు మన పలమనేరు ఆంధ్రప్రదేశ్లోనే అదృష్టం చేసిన నియోజకవర్గం ఏదైనా ఉంది అంటే ఓన్లీ పలమనేరు నియోజకవర్గమే పలమనేరు నియోజకవర్గమే ఎందుకంటే ఇప్పుడు మనకి త్రీ హండ్రెడ్ ఫీట్ రోడ్ బైపాస్ రోడ్ ఇది మన బెంగళూరు టు చెన్నై ఎక్స్ప్రెస్ హైవే మనకి పడింది ఇది వచ్చేసి బై బైరంపల్లిలో మనకి ఎక్సెస్ తీసుకొని వచ్చిన కాబట్టి ఇది మనకి ఇండస్ట్రియల్గా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా మంచి స్పాట్ ఏదైనా ఉంది అంటే అతిపెద్ద నేషనల్ హైవే ఆ ఎక్స్ప్రెస్ హైవే దగ్గర అది మన పలమనేరు నియోజకవర్గం దగ్గరే మనకి యాక్సెస్ తీసుకొని వచ్చిన కాబట్టి దీనికంటే గొప్ప ప్లేసు ఇది ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కడ లేదు ఇండస్ట్రియల్గా కానీ రియల్ ఎస్టేట్ పరంగా కానీ తప్పకుండా చిన్న చిన్న పారిశ్రామిక ప్లేసులు కానీ తప్పకుండా వచ్చేస్తున్నా మన పలంనేరు నియోజకవర్గంలో అభివృద్ధి చేసుకుంటూ మనం ముందరకు పోవాల్సిన పరిస్థితి ఉండాలి కాబట్టి ఈరోజు ప్రెస్ మీట్కి మెయిన్ ప్రధాన ప్రధానమైన కారణం ఏమంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐడియాలజీ ఉంది నేను ఆల్రెడీ మేనిఫెస్టో అనేది ఇచ్చినాను అందరిది ఒకే సిమిలర్ అయిన మేనిఫెస్టో అనేది అందరికీ ఇది కావాల్సిందే ఒక నీళ్లు కానీ రోడ్డు కానీ కనీస అవసరాలు వచ్చేస్తున్నా ఉండేది మేనిఫెస్టోలో ఉంది అన్నీ చేయగలిగినటువంటివి చేయగలగినటువంటివి ఏది లేదు కానీ ఇవి ఏవైనా వచ్చేసిందన్నా గత ఐదు పది సంవత్సరాలుగా కానీ మనము చిన్నప్పటి నుండి ఈ రోజు కొనుక్కుని ఇప్పుడు బిందుకులు ఎత్తుకొని పోయి నీళ్లు పట్టుకొని వచ్చే పరిస్థితుల్లోనే మనం ఉన్నాం ఇదంతా మారాలా ఇది మారాలంటే పదమూడవ తారీఖుకి స్టాప్ కాగడదు మన అరుణ్ కుమార్ గారు కానీ నేను కానీ ఇంకా మొత్తము ఉండే ఇండిపెండెంట్ అభ్యర్థులు కానీ ఈవెన్ ప్రజలందరూ కానీ ఇక్కడుండే ప్రజలందరూ కూడా కానీ వీళ్ళందరూ ప్రెస్ మీట్ మెయిన్ ప్రెస్ సహోదరులు వీళ్ళందరూ కానీ తప్పకుండా నూటికి నూరు పాలు అందరూ కలిసిమెలిసి మెలిసి పోవాలి ఈరోజు రోజు సహోదరులందరికీ నేను చెప్తా ఉన్నాను మనకి ప్రెస్ మీట్ పెట్టేదానికి సార్ వాళ్ళు చెప్పినా మంచి ఇది నేను ఆ రోజు చాలా మంది జరిగిన ప్రెస్ క్లబ్ ఒకటి పెడదామని తప్పకుండా నా తరఫున మీరు ఎక్కడ చెప్తే అక్కడ ప్రెస్ క్లబ్ కట్టివ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను సార్ ఇది ఒకటి నా సైనిక మీకు నేను ప్రామిస్ చేస్తా ప్రెస్ క్లబ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ ఎందుకంటే ఎమ్మెల్యే కంటే పవర్ఫుల్ ఇక్కడ ఉండే ప్రెస్ మాత్రమే ఎందుకంటే నిజమేమి అబద్ధమేమి ఎక్కడెక్కడ సమస్యలు ఉంది ఏమి ఎట్లా అనేది ఇది ఫస్ట్ వర్క్ కావాలి ఇప్పుడు ఈ రోజు నుంచి ప్రశ్నించే తత్వం ప్రెస్ మాత్రమే ఉంటుంది కాబట్టి దయచేసి ప్రెస్ సహోదరులందరూ మీరందరూ తప్పకుండా వచ్చేసి ఈ రోజు నుంచి ప్రెస్ క్లబ్ కట్టడానికి నేను రెడీ మీరు కట్టించుకునే రెడీ అయితే అది ఎంతన్నా కానీ ఏమన్నా కానీ ప్రెస్ క్లబ్కి అయితే మాత్రం చాలామంది సహకారంతో నేను పూలుకుంటాను ప్రెస్ క్లబ్ అయితే నేను ప్రామిస్ చేస్తాను ఎందుకంటే ఎమ్మెల్యే కంటే కూడా ప్రెస్ నుండినే చాలా పనులు జరుగుతాయి కాబట్టి ఇది నిరంతరం పోరాటం నిరంతరం ఇది ఇదే విధంగా వెళ్తూ ఉండాలా ఇకపైన రాజకీయం షురు కావాలా అందరూ హడావడి అయిపోయి చల్లగా అయిపో అయిపోతే కుదరదు తప్పకుండా ప్రతి ఒక్కరూ ఇకపైన ఇదే యాక్టివేట్ ఇదే స్పోర్టివ్నెస్తో ఇదే స్పీడ్లో వచ్చేస్తున్నారు ముందరకు పోవాలా స్పీడ్ అనువంతం కూడా తగ్గకూడదని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను అందరూ ఇలాగ ముందుకు వెళ్తూ ఉంటే తప్పకుండా ఈ ఐదేళ్ళల్లో ఇన్ని ఏళ్ళు జరిగిపోయినది ఉంది ఇప్పుడు నేను గెలుస్తానా లేదా బ్రదర్ గెలుస్తారా లేకపోతే ఇంగూరు గెలుస్తారా పక్కన పెడితే గెలిచిన వ్యక్తి పైన అందరూ చెప్పి మాట్లాడి ఈ సమస్యలు ఉంది అని చెప్పి సమస్యల పైన డిస్కషన్ చేసి తప్పకుండా అభివృద్ధి చేయాల్సిన పరిస్థితి అయితే మాత్రం పలమనేరుకుంది ఇలా పెద్ద చెరువు అయితేనేమి బ్రదర్ చెప్పిన మేనిఫెస్టో అయితేమి నేను ఆల్రెడీ చెప్పిన మేనిఫెస్టో అయితేమి ఇవన్నీ నువ్వు తప్పకుండా గెలిచిన అభ్యర్థి సేవకుడు అవుతాడు ప్రెస్ వచ్చేసి ఒక ఎమ్మెల్యే అవుతుంది నిజమైన ఎమ్మెల్యే ఆయన అవుతాడు ఈయన ఈయనైతాడు నిజమైన ఎమ్మెల్యే ప్రతి ఒక్క మనిషి అయితే సామాన్యులు ఉన్నారో అందరూ ఎమ్మెల్యేలు అవుతాం ఓన్లీ గెలిచిన అభ్యర్థి మాత్రమే సేవకుడు అవుతాడు గెలిచిన అభ్యర్థి మాత్రమే వచ్చేసిన ఒక సర్వెంట్గా ఒక సేవకుడుగా ఆయన్ని గెలిపించినందుకు శిరస వహించి ఆయన ఏమేమైతే కమిట్మెంట్ ఇచ్చినాడో ఏమేమైతే మన నియోజకవర్గానికి కావాలనో అవన్నీ నిర్వర్తించేదానికి ఒక అసిస్టెంటు ఒక ఒక ఎమ్మెల్యేకి వచ్చేసి సేవకు సేవకుడిగా ఒక అయితే మాత్రం గెలుస్తాడు ఆ సేవకుడికి రిమైనింగ్ ఎమ్మెల్యేలు అందరూ ప్రజలు ప్రెస్సు రిమైనింగ్ ఇండిపెండెంట్గా పోటీ చేసిన ఎమ్మెల్యేలు ప్రజలు వీళ్ళందరూ ఎమ్మెల్యేలుగా ఆ సేవకుడి దగ్గర సేవ చేసుకునేదానికి యుద్ధం చేయాల్సిన పరిస్థితి అయితే మాత్రం ఉంది ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ ప్రెస్ మీట్ మీరు అందరూ అనుకోవచ్చు ఇది వెరీ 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 ఇంపార్టెంట్ ప్రెస్ మీట్ ఇది ఈ నియోజకవర్గం కాదు ఇది భారతదేశంలో ప్రతి ఒక్క నియోజకవర్గంలోన ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఇదే హడావిడి ఇదే ఇదే స్పీడ్ మనం ముందుకు తీసుకోకపోతే ఆ నియోజకవర్గం ఎందుకు అభివృద్ధి కాదో మనం చూద్దాం అరుణ్ కుమార్ గారు నెలకు ఒకసారైనా ప్రస్పీట్ ఇవ్వాల్సిందే ఈరోజు నేను అన్నా డిమాండ్ చేస్తాను నెలకు తప్పకుండా వచ్చేసి ఈ నెల రోజుల్లో పలం నీరులో ఏమేం జరిగింది అభివృద్ధి అనే దానిపైన జస్ట్ విమర్శలు లేరు అభివృద్ధి ఏమేమి జరిగింది ఏమేమి జరుగుతూ ఉంది నెక్స్ట్ ఇంగో మంత్ ఇంకో మంత్ ఎవ్రీ మంత్ మన పలమనేరులో ఏమేం పండుగలు జరుగుతూ ఉన్నాయి ఇక పైన ప్రోలందరూ కూడా ఆడు కొట్టినాడు ఈడు కొట్టినాడు వాడు వార్మింగ్ ఇచ్చిన ఏ నేను నేస్తా ఏ చూసుకున్నాంరా కొట్లాడుకున్నాంరా ఈ వీడియోలు కాకుండా ఈ వీడియోలు కాకుండా ఈ నెల ఏం అభివృద్ధి జరిగింది పలమనేరు నెక్స్ట్ మంత్ ఏం అభివృద్ధి జరిగింది నెల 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 మనం వచ్చేసి క్యాలిక్యులేట్ చేసుకుంటా ఒక ప్రెస్ మీట్ పెడితే ఎవరెవరు ఏమేమి గొప్ప పనులు చేసినారు ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతా ఉంది అసలు ఏం చేయాల నెక్స్ట్ మంత్ ఏం ప్రణాళిక ఏమి అసలు ఈ వన్ ఇయర్ ప్రణాళిక ఏమి ఏం చేస్తే బాగుంటుంది దీనిపైన ప్రెస్ మీట్ అనేది ఎవ్రీ మంత్ ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారో మంత్కి ఒకసారో టూ మంత్స్కి ఒకసారైనా ఇలా మనం చేసుకుంటా వెళ్తే మన ప్రజలందరూ బాగుపడతారు వన్ డే ఎలక్షన్ కాదు ఏమో వచ్చినాం డబ్బులు పంచినాం గెలుచుకున్నాం లేదా కొనుక్కున్నాం వెళ్ళిపోయినాం గెలిచిపోయినాం అనుకునేది ఎలక్షన్ కాదు ఇది ఈ ఐదేళ్ళల్లో ఈ పదేండ్లు ఇరవై ఏళ్ళు ఈ భారతదేశంలో మనకి ఏదైతే వ్యవస్థ ఏర్పడిందో అప్పటి నుంకా ఇప్పుడు వరకు అందరూ ఎమ్మెల్యేలుగా గెలిచినారు ఈసారి నేను పలమనే చెప్తా ఉన్నాను ఏ ఎమ్మెల్యేలు గెలవడు ఈసారి టూ హండ్రెడ్ పర్సెంట్ ఏ ఎమ్మెల్యే గెలవడు పోటీ చేసిన ఎమ్మెల్యేలు అందరూ ఎవరు గెలవరు ఇది ఓపెన్ స్టేట్మెంట్ నేను చెప్తా ఉన్నాను ఈసారి గెలిచేది ప్రజలు మాత్రమే ఈసారి గెలిచేది ప్రజలు మాత్రమే ఎమ్మెల్యేలు ఎవరు గెలవరు ఈసారి ప్రజలు గెలుస్తారు ఈసారి ప్రజల సమస్యలు గెలుస్తాయి ఈసారి ప్రజలందరూ ఏదేదైతే సమస్యలు ఉందో ఇవన్నీ గెలుస్తాయని చెప్పి ప్రజలు గెలుస్తారని చెప్పి ఈ ఒక్కసారి సామాన్యుడు గెలుస్తారు ఏ ఎమ్మెల్యే గెలిచేదానికి హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకో ఎమ్మెల్యే గెలిచేది కాదు ప్రతి విలేజ్ విలేజ్లో ఉండే సమస్యలు గెలుపు మాత్రం తప్పకుండా తధ్యమవుతుంది దీనికి నిరంతర పోరాటం చేసేదానికి భగవంతుడు ఒక ఇచ్చినాడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలిచినానంటే నేను సేవకుని అవుతాను మీ అందరికీ రెస్పాన్సిబిలిటీగా నేను దగ్గరుండి నీళ్లు కానీ ఇరవై నాలుగు గంటల నీళ్ళు నేను ఇస్తాను నేను గెలిస్తే ట్వంటీ ఫోర్ అవర్స్ నేను ఆ డ్యూటీలో ఉంటాను ఏ బెంగుళూరు ఇంగుటి ఇంగుటే ఎక్కడికి పోను ఎప్పుడెవరు కాల్ చేసినా అందుబాటులో ఉంటాను అదేవిధంగా ఎవరు గెలుస్తారో నేను గెలిస్తే నేను ఉంటాను అన్న గెలిస్తే అన్న ఉంటాడు బ్రదర్ గెలిస్తే బ్రదర్ ఉంటాడు ఇంకెవరున్నా ఎమ్మెల్యేలుగా గెలిస్తే వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబిలిటీలో ఉండి ఇరవై నాలుగు గంటలు లేకపోయినప్పటికీ ఎక్కడున్నావని చెప్పి కనుక్కొని వన్ మంత్ రిపోర్ట్ తీసుకోవాలి వన్ మంత్ ఒక ఎమ్మెల్యేగా గెలిచిన అభ్యర్థి నేను ఎమ్మెల్యేగా గెలుస్తానబ్బా నా దగ్గర మీరు అందరూ రిపోర్ట్ తీసుకోవాలి వన్ మంత్ రిపోర్ట్ ఇవ్వండి సార్ ప్రెస్ మీట్లో కూర్చొని అన్నా వన్ మంత్ ఇది ఇది జరిగింది ఇది ఇది జరుగుతూ ఉంది ఇది ఇది అభివృద్ధి చేస్తున్నాం ఇట్లా ఇట్లా జరుగుతూ ఉంది అని అనేది ప్రెస్ మీట్ ఇచ్చిన రోజు తప్పకుండా భారతదేశమే చాలా వరకు గొప్పగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది ఈ నియోజకవర్గాన్ని ఈ నియోజకవర్గాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ప్రతి నియోజకవర్గము దీన్ని స్టార్ట్ చేయాలి ఎవ్రీ మంత్ రిపోర్ట్ పైన ఒక ప్రెస్ మీట్ అయితే మాత్రం పలంనూరులో ఉంటుంది తప్పకుండా ఎవ్రీ మంత్ ఉంటుంది దాంట్లో ఈ నెల ఏమేమి జరిగింది ఏమేమి ఉంది అనే దానిపైన ముందరికెళ్తుంది తప్పకుండా ఇక అందరూ కలిసిమెలిసి ముందుకు వెళ్దాం ఈ హడావుడి ఎక్కడ తగ్గకడదనేది నా బాధ నా తాపత్రయం ఈ హడావుడి తగ్గకుండా ఇది ఇట్లే ముందరికి పోవాలా ఎలక్షన్ అవ్వలేదు ఎలక్షన్ అయింది రాజకీయం అయిపోలేదు రాజకీయం అయింది తప్పకుండా ఇంకా అందరూ క్లోజ్ చేసే చాప్టర్ ముగిచ్చేసి వాళ్ళ పనుల్లో వాళ్ళు వెళ్ళిపోదామంటే కుదరదు అందరూ యాక్టివ్గా పలమనేరు నియోజకవర్గంలో ఇదే యాక్టివ్తో మనం ముందుకు వెళ్ళాలా వెళ్దాం ప్రతి నెల ప్రెస్ మీటు ప్రతి పదహైదు రోజుల ప్రస్ మీటు ప్రతిరోజు ముందకు వెళ్దాం థ్యాంక్ యూ ఇక్కడ చేసిన ప్రోదరులకు అందరికీ అదేవిధంగా శివశంకర్ గారికి ఇక్కడ చేసిన మా అక్క అందరికీ నమస్కారాలు నేను ముఖ్యంగా పోటీ చేయడానికి కారణం ఏమంటే ఒక పది సంవత్సరాల నుంచి నేను పోటీ చేయాలనుకున్నాను ముఖ్యంగా దానికి కారణం ఏంటంటే నేను గ్రామంలో పెరిగాను చిన్న చిన్న పల్లెటూరులో అక్కడ చాలా సమస్యలు ఉన్నాయి ముఖ్యంగా నీటి సమస్య రోడ్డు సమస్య ఇంకా పేదలకు ఇల్లు అలాంటి చాలా సమస్యలు ఉన్నాయి దాని మీద నేను నీళ్ళ అంటే మనకి ఒక అవకాశం దొరికితే ఒక ఎమ్మెల్యే కలిసి చేద్దామని వచ్చాము ఈరోజు నిన్న ఎన్నికలు జరిగాయి మేము కూడా దీంట్లో కంటెస్ట్ చేస్తాము ఎన్నికలు అభ్యర్థిగా ఎన్నికల కోడ్ నుంచి నిన్న పోలింగ్ వరకు పార్టీ పరంగా కార్యకర్తలు కానీ కేడర్స్ కానీ ఎంతో మా నాయకుడు గెలవాలి మా మా నాయకుడు సీఎం కావాలి మా నాయకుడు వచ్చి ఎమ్మెల్యే కావాలి అనేసి ఓటా పోటీ పడి నిద్ర లేకుండా భోజనం లేకుండా చాలామంది వర్క్ చేసినారు అంటే ఈ అన్ని పార్టీలకు సంబంధించిన నా నాయకులు అదేవిధంగా మీ గ్రామాల అభివృద్ధి కోసం దానికంటే ఎక్కువ మీరు మీ నాయకులని గెలిచిన తర్వాత ఎవరైనా కావచ్చు శివశంకర్ గారు గెలవచ్చు వెంట వేరే నాయకుడు గెలవచ్చు ఎవరు గెలిచినా మీ ఇప్పుడున్న మీ ఈ తత్వం ఓట్లు వేయించుకోవడానికి ఉన్న పోటీ తత్వాన్ని మీ ఊరి గ్రామాలకి అభివృద్ధి కోసం కానీ మీ పట్టణ అభివృద్ధి కోసం కానీ దీనికంటే ఎక్కువ పోరాడితే మన మన నియోజకవర్గం ఎక్కడో వెళ్ళిపోతుంది అభివృద్ధికి ఈరోజు చూస్తే నేను వెళ్తూ ఉంటే అన్ని గ్రామాలకు వెళ్ళాను ఒక ప్రెగ్నెంట్ లేడీ ఒక ఈది వాళ్ళు ఇంకో ఈదికి నీళ్లు తీసుకోవడానికి వెళ్తాను బిందెలు మనకి స్వాతంత్రం ఎన్నో సంవత్సరాలు అవుతుంది ఈరోజు గ్రామాల తాగునీటి సమస్య చాలా ఉంది ఆ త్రాగునీటి సమస్య కూడా మన నాయకులు చేయలేకపోతున్నారు నేను అనేది ఏమంటే నేను మా బ్రదర్ ఈ బ్రదర్ చెప్తున్నా ఉన్నారు కలిసాము మేము ఫ్రెండ్సే ఇప్పుడు ఎలక్షన్ కోసం మేము కలవలేదు ఇది ఒక ఆత్మీయ సమావేశం అని వచ్చాము నేనేమనంటే వాటర్కి ప్రతి మండల కేంద్రంలో ఇప్పుడు ఒక ఎమర్జెన్సీ హెల్త్ ఎమర్జెన్సీకి ఒక ఇది ఉంటుంది అంబులెన్స్కి ఫోన్ చేస్తాం అలాగా ఒక వాటర్ ఇష్యూ నేను కూడా చాలా చోటుకి వెళ్తే వాటర్ ఇష్యూ అక్కచెల్లెంలో నీళ్లు లేకుండా బాధపడుతున్నారు బిందెలు తీసుకుని ఊర్లో వస్తున్నారు వాటర్ వాటర్కి ఒక హెల్ప్ లైన్ నెంబర్ ఎందుకు పెట్టకూడదు ప్రతి మండలంలో ఒక హెల్ప్ లైన్ నెంబర్ పెట్టాలి వాటర్ సమస్య అయితే వితిన్ వన్ ఆర్ టూ డేస్లో ఈరోజు మా ఊర్లో వాటర్ లేదు టూ డేస్ అవుతుంది ఎవరిని అడిగితే అది మోటర్ కాలిపోయింది రెండు రోజులు అవుతుంది మూడు రోజులు అవుతుంది అని సమాధానం చెప్తున్నారు దానికి ఒక టీం ఉంటే వెంటనే స్పందించవు కదా ఆ వాటర్ సమస్యను గ్రామాల్లో వాటర్ సమస్య వస్తే అక్క చెల్లెమ్మలకి ఇబ్బంది ఉండదు ఇలాంటి చాలా ఉన్నాయి నాకు చేయాలని వచ్చాను ఎవరికొకరికి భగవంతుడు అవకాశం ఇస్తారు వాళ్ళు తప్పకుండా ఇలా చేయాలి వాళ్ళకి మేము సహకరిస్తాము అందరూ చేస్ చేసుకోవాలి ఎందుకంటే ఇక్కడ ఉన్న అందరూ లోకల్ వాళ్ళే నా నాన్ లోకల్ ఎవరు లేదు మన మన ఊరు మన పట్టణం మన నియోజకవర్గం అభివృద్ధి చేయాలని ప్రతి ఒక్కరు తాడుతూ వచ్చారు ఈవెన్ ఈయన కూడా మన శివశంకర్ గారు కూడా ఎవరికి అవకాశం దొరికినా వాళ్ళు తప్పకుండా దాన్ని యూటిలైజ్ చేసుకొని మా అక్క చెల్లెమ్మ కానీ అందరికీ అన్ని విధాలుగా హెల్ప్ చేయాలి ఒక హాస్పిటల్ పరంగా కానీ అన్ని పరంగా రావాలనేసి నేను నేను ఒక మేనిఫెస్టో తయారు చేసుకున్నాను దాని గురించి మాట్లాడదాం తప్పకుండా ఏ దీంట్లో ప్రధానమైన అంశాలు ఏముంది మీరు రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో ప్రధానమైన అంశాల గురించి సార్ ఈరోజు నిరుద్యోగం సమస్య సార్ మా ఊరికి వస్తే నేను మా ఊరి గురించి మాట్లాడతాను అంటే మన ఊరే మొరులు చాలా మంది డిగ్రీ చదివిన వాళ్ళు పీజీ చదివిన వాళ్ళు ఉద్యోగాలు లేకుండా అట్లీస్ట్ అందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు కాదు ఒక ప్రైవేట్ జాబ్ కూడా లేకుండా మొబైల్లో గేమ్లు ఆడుకొని ఏదో ఒక ఇది ఉపాధి హామీ పథకాలకు వెళ్ళడం ఊరులో ఉన్నాయి కదా వంద రోజుల పనులు అలా వెళ్ళుకొని ఏదో పనులు కష్టపడుతున్నారు వాళ్ళకి ఎందుకు మంచి ఇండస్ట్రీస్ ఇస్తి వాళ్ళకి ఉపాధి అవకాశాలు ఎందుకు కల్పించకూడదు అనేసి నా ఫస్ట్ థాట్ మళ్ళీ రెండవది ఈరోజు ఇక్కడ మనకి చిన్నపిల్లలకి ఒక హాస్పిటల్ కావాలి ఒక పేదవారు చిన్నపిల్లని హాస్పిటల్కి తీసుకొస్తే వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు అవుతుంది వాళ్ళకి అది పది గంటల దాటితే పొలంలో ఒక హాస్పిటల్ ఉండదు వాళ్ళకి ఒక మంచి హాస్పిటల్ కట్టడానికి ఏమైపోతుంది అయిపోతుంది ఒక మంచి డాక్టర్ని పెడితే ట్వంటీ ఫోర్ అవర్స్ అది ఒక థాట్ ఇది అవుతుందా లేదా ఇది చిన్న విషయాలే అయితే ఒక ఎమ్మెల్యేగా చేయొచ్చని నా ఒపీనియన్ అంతే మళ్ళీ మూడోది ఒక పొలం నీరుకి వచ్చి ఒక ట్రిపుల్ ఐటీ కాలేజ్ ఈరోజు ఐటీ రంగంలో లక్షలు జీతాలు వస్తున్నాయి మాకు పిల్లలకి ఈరోజు గవర్నమెంట్ ఉద్యోగాలు అవసరం లేదు మనం చదువుకుంటే ఒక ఐటీ ట్రిపుల్ ఐటీ కాలేజ్ పెడితే దాని ద్వారా ఐటీ కంపెనీలో ఇక్కడ పక్కన బెంగళూరు హైదరాబాద్ చెన్నై వెళ్ళి మంచి ఉద్యోగాలు తీసుకొని మన ఉద్యోగాలు చేస్తే గ్రామ గ్రామాలు అభివృద్ధి అభివృద్ధి అవుతారు ఇంకోటి ముఖ్యంగా ఇది ఎందుకంటే ఈరోజు ఇవాళ ఇలాంటివన్నీ చేయలేకపోతున్నారు ప్రభుత్వ పథకాలు ఇస్తున్నారు ప్రజలకి ఆ ప్రభుత్వ పథకాలు ఎంతవరకు వాళ్ళకి ఉపయోగపడుతున్నాయి ఈరోజు ఈరోజు ఒక ఉద్యోగాలు కల్పిస్తే పిల్లలకి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఈ ఈ గవర్నమెంట్ కాదు ఇంకా నాలుగు గ్రౌ గవర్నమెంట్లో మారిన వాళ్ళ ఫ్యామిలీ మొత్తం బతుకుతున్నారు అలానేసి ఇది కొంచెం ఇంజనీరింగ్ ట్రిప్ కాలేజ్ పెడితే మంచిది వాళ్ళకి ఉద్యోగాలు వస్తుంది మళ్ళీ ఇక రైతులు ఈరోజు వ్యవసాయంలో ఏది గిట్టుబాటు లేదు అందుకోసం రైతులకు ఏదైనా ఒక యాభై వేలు ఆర్థిక సాయం చేసి వాళ్ళు ఆవులు కొనుక్కోవచ్చు ఆవులు కొనుక్కుంటే ఒక ఆవు ఉంటే ఇల్లు నెక్స్ట్ సాకేస్తుంది అలాంటి తాట్లో అది రైతులకు యాభై వేలు అనేసి నియమించినాము మళ్ళీ చిరు వ్యాపారస్తులు ఈరోజు ఫైనాన్స్ తీసుకుంటుంటారు ఒక పదివేలు తీసుకుంటే వెయ్యి రూపాయలు ఇదే అవుతుంది ఇంట్రెస్ట్ తీసుకుంటారు దాని ద్వారా వాళ్ళకి ఇబ్బంది పడుతుంటారు వాళ్ళకి కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటే వాళ్ళ బిజినెస్ డెవలప్ అవుతుందని వాళ్ళకి ఒక ఇరవై ఐదు వేల రూపాయలు వచ్చినారు మళ్ళీ ఈరోజు ట్రాన్స్పోర్ట్ మన పొలంకి ఈరోజు ఎలక్షన్ కూడా ఒక ఎగ్జాంపుల్ ఎలక్షన్తో వచ్చినారు చాలా మంది బెంగళూరు నుంచి వచ్చినారు యువత మనకి ఓట్ వేయడానికి వాళ్ళు ఇక్కడి నుంచి బస్సులో వెళ్ళాలంటే సరైన రవాణా సౌకర్యం మన వాళ్ళకి ఉన్నాయి బస్సులు చిత్తూరు డిపోలు మన కర్ణాటక బస్సులు వెళ్తున్నాయి మన ఊరిని ఎందుకు మన మన వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ కల్పించకూడదు ఒక బస్సులు పెట్టి ఈరోజు గవర్నమెంట్ ఉన్న ఆఫీసులు అలా చేయొచ్చు అలా లేదు ఒక ఎంపీ ఎంపీ చొరవ తీసుకుంటే రైల్వే ట్రాక్ తీసుకురావచ్చు ఈరోజు పెద్ద పెద్ద బైపాస్ చేస్తున్నారు బైపాస్ కానీ ఇంకో పెద్ద బైపాస్ వస్తుంది బిజినెస్ కారిడార్ అనేసి అలాంటి పెద్ద పెద్ద హైవేలు కన్స్ట్ర కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఒక రైల్వే ట్రాక్ ఎందుకు ప్రపోజల్ పెట్టకూడదు మన ఎంపీ గారు ఎవరైనా కానీ ఎంపీ గారు సెంట్రల్ గవర్నమెంట్తో చొరవ తీసుకొని చేయచ్చు ఎందుకు అనేసి ఆ తాటికి వచ్చినాం అదొకటి మళ్ళీ ఈరోజు కిడ్నీ హృదయ సంబంధిత వ్యాధుల్లో చాలామంది బాధపడుతున్నారు ఈరోజు పేదవాళ్ళకి ఒక డయాలసిస్ చేసుకోవాలంటే చాలా వాళ్ళు ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది వాళ్ళకు ఒక మంచి డయాలసిస్ సెంటర్ పెట్టచ్చు కొలంజర్ అదే వ్యవస్థ ఆలోచిస్తారు చాలామంది కిడ్నీ సంస్థల్లో బాధపడుతున్నారు పొలం మీరు దాని గురించి ఒకటి మళ్ళీ ఇంకా మీడియా సోదరులకి మీడియా సోదరులకు ఒక ప్రెస్ క్లబ్ కట్టి కట్టి ఆ ప్రెస్ క్లబ్ కట్టిస్తే కూడా ఆ ప్రెస్ క్లబ్ ప్రైవేట్ ఈవెంట్స్కి ఏమైనా ఇవ్వచ్చు ఏదైనా ఒక పెళ్ళి పెళ్ళికి కానీ ఏదే ఎంగేజ్మెంట్ కావచ్చు లేదా బర్త్డే పార్టీస్ కావచ్చి దాని ద్వారా వచ్చి ఇన్కమ్ని మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు మీ ప్రెస్ వాళ్ళు వాళ్ళు మీ పిల్లలకి దేనికి కావచ్చు చదువుకోవచ్చు మీ ఏదో దానికి యూజ్ చేసుకోవచ్చు దానికి ఒక టీం పెట్టేసి అలా అయితే అలా కాట్లు అదే వచ్చింది మళ్ళీ ఇది ప్రతి గ్రామానికి రోడ్డు రవాణా లేదు రోడ్డు చేయాలి రోడ్డు వేయాలి రవాణా సౌకర్యం కల్పించాలి కొన్ని ఊర్లకైతే అయితే రాత్రి పుట్టేది ఆటో కూడా వెళ్ళారు ప్రతి ఒక్కరు బైక్లు పెట్టుకోలేదు ఒకరికి బైక్ ఉన్నప్పుడు సరిపోతుంది పై బైక్ లేదని ఏం చేస్తారు వాళ్ళు ఏదైనా ఇదైతే మెడికల్ ఏమైనా ఎమర్జెన్సీ అయితే ఎలా వెళ్తారు ఆ ఊరు ప్రతి ఒక్క గ్రామానికి రోడ్డు రవాణా పెట్టాలి అనేసి నేను ఈరోజు అంబులెన్స్ వస్తుంది ఊరికి రోడ్ లేకుండా ఎలా వస్తుంది టైంకి మంచి రోడ్ వేస్తే త్వరగా వచ్చేస్తుంది అంబులెన్స్ ఈరోజు ఇన్నో ఊర్లో నేను చూపిస్తాను నాకు వస్తే ఎవరైనా గెలిచిన ఎమ్మెల్యే కావచ్చు ముందు వర్క్ చేసిన ఎమ్మెల్యేలు కావచ్చు నేను చూపిస్తాను ఊర్లకి నేను నడుచుకుని వెళ్ళాను కార్లు కూడా వెళ్ళలేదు అలాంటి రోడ్ల అంబులెన్స్ ఎలా అవుతుంది అది నాకు నాకు ప్రశ్న ఇంకా చాలామందికి ఇల్లు లేకుండా ఉన్నారు పేదవాళ్ళకి దాని గురించి వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి ప్రతి ఒక్కరికి మళ్ళీ ఇది ప్రతి గ్రామానికి వాటర్ ఫస్ట్ చెప్పినాను అది వాటర్ సమస్య ఉంది అది ఇవ్వాలి అదే కొండ ఒక మంచి ఆరు వాటర్ ప్లాంట్ ఇవ్వచ్చు ప్రతి గ్రామానికి ఏం అది పెద్ద బడ్జెట్ ఏం కాదు ఒక రెండు లక్షలు ఒక్కొక్క గ్రామానికి ఇవ్వచ్చు గవర్నమెంట్ తప్పున అది అది ఒకటి చేయొచ్చు ఇలా చాలా మరుగుదొడ్లు ఈరోజు ఈరోజు చాలా మెయిన్ స్కూల్లో తీసుకున్నాం గవర్నమెంట్ పాఠశాలలో మరుగుదొడ్లు లేదు చాలామంది చిన్నపిల్లలు ఊర్లో అన్ని విలేజెస్లో బయట వెళ్తున్నారు ఒక చిన్న ఒక మరుగుదొడ్డు కూడా లేదు చాలా స్కూల్ స్కూల్స్లు ఉన్నాయి ఇప్పుడు కూడా చూడవచ్చు మనమే గ్రామాల్లో ఉండేవాళ్ళు గమనించవచ్చు అక్కడ చదువుకున్న చిన్నపిల్లలకి ఒక ప్రైమరీ స్కూల్లో కూడా ఒక మరుగుదొడ్లు లేదు అలాంటి మరుగుదొడ్లు కట్టించాలని చాలా ఉన్నాయి మళ్ళీ ఇంకా పేద విద్యార్థులకు చదువుల కోసము మనం హెల్ప్ చేయాలి మన తరఫున అనేసి అది పెట్టినాము ఇంకా మండలం మండల వైజ్గా చాలా పెట్టినాము అది కూడా చెప్పేదా అన్ని చెప్పేదా మండలంలో మనం చేయాల్సింది కొన్ని చేసాము నేను బెంగళూరులో ఉన్నాను కాబట్టి మంచి ఒక పోలీస్ స్టేషన్ మనకి ఒక పోలీస్ స్టేషన్ అవసరం ఇక్కడ అంటే ఉంది ఒక అధునూతన పోలీస్ స్టేషన్ గట్టానండి మోడర్న్గా అదేవిధంగా మనకి జైలు లేదు అది కూడా ఒకటి చేయొచ్చు సబ్ సబ్జైల్ పోవాలంటే మనం ఎవరైనా మదనపల్లి పోవాలి లేదంటే చిత్తూరు వెళ్తా ఒక అలాంటి సబ్జైల్ మళ్ళీ ఏర్పాటు చేయచ్చు పొలం దగ్గరలో ఇంకా రిజిస్టర్ ఆఫీస్ కొత్తగా చేయొచ్చు అలాంటి విద్యార్థుల విద్యార్థుల సౌకర్యం కోసం నవోదయ పాఠశాల అది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నవోదయ పాఠశాల సెంట్రల్ గవర్నమెంట్ అది ఒక నవోదయ పాఠశాల ఇస్తే మంచి ఎడ్యుకేషన్ వస్తుంది మన పిల్లలకి మళ్ళీ వీకూట మండలంలో అక్కడ సబ్ రిజిస్టర్ ఆఫీసు లేదు రిజిస్టర్ చేయాలంటే అక్కడ నుంచి మన పలనూరుకి రావాలి వాళ్ళు ఆ మండలం కోసం మాకు సబ్ రిజిస్టర్ ఆఫీస్ అక్కడ ఏర్పాటు చేయాలని అనుకున్నాము అక్కడ ఒకటి బైపాస్ రోడ్డు మనం ట్రాఫిక్ ఎక్కువైంది మన అవి కోటలో ఇక్కడి నుంచి కుప్పాబోర్లో అంటే అది ఇక్కడ తూర్పు తూర్పు సైడ్ బైపాస్ రోడ్ వేయాలి అనేసి ఒక ప్రపోజల్ ఆ మండలం రెండు అక్కడ ఇష్యూస్ ఉన్నాయి నాకు తెలిసినంతవరకు మళ్ళీ ఒక బరేడపల్లిలో అక్కడ కైగల్ అనేసి ఒక వాటర్ ఫాల్స్ ఉంది అది చాలా ఫేమస్ అందరికీ తెలిసిందే అక్కడ సరైన రోజు మనం మనం అంటే అందరూ కూడా వెళ్ళొచ్చు అక్కడ సరైన రోడ్ లేదు ఒక ఆ కైగలు పాల్స్ ఒక ఒక కిలోమీటర్ రోడ్ అయిపోతున్నారు రోడ్ లేదు అది బాగా అక్కడ రోడ్ వేసి బాగా టూరిజం ప్లేస్గా డెవలప్ చేస్తే అక్కడ ఎవరో ఒకరు చనిపోయినారు కూడా జారి పడిపోయినారు అక్కడ సేఫ్టీ ఏది లేదు అక్కడ ఈ వర్షాకాలంలో ఒక సెక్యూరిటీని అరేంజ్ చేసి అక్కడ సేఫ్టీ ప్రికాషన్స్ రాసి ఇలా వెళ్ళకండి అని చెప్పడానికి ఎవరైనా ఒకటి పెట్టచ్చు అక్కడ మంచిగా ఒక టూరిజం ప్లేస్ ఉంది మన పొలం నీరులో అది డెవలప్ చేయొచ్చు అనేది అది ఒక నాకు బరడపల్లి మళ్ళీ విరుపాక్షపురం అనేసి ఒక గ్రామం ఉంది బరగడపల్లిలో ఆ గ్రామం తెలియని వాళ్ళ సౌత్ ఇండియాలో ఎవరు లేరు ఈరోజు మన పొలం నీరు అంటే విరపాక్షపురమ్మా అంటారు చాలామంది నిన్న నేను నాలుగు స్టేట్లు తిరిగాను ఆ ఊరికి సరైన రోడ్ లేదు ఈరోజు మీరు వెళ్ళారు లేదు వెళ్తే అక్కడ ఒక ఒక కారు వెళ్తే ఇంకో కారు దిగడానికి కాదు ఇలా ఉంది ఈరోజు కూడా పోయి చూడవచ్చు మనం నేనే కూడా విడియో తీస్తాను మా ఊరి పక్కన అలాంటి ఊరికి రోడ్ లేదు మన మా పలం నీరుకి గుర్తింపు వచ్చేది విరపాక్షరం చాలామంది తెలుసు ఆ ఊరికి రోడ్ లేదు ఇది నా తాటు మళ్ళీ గంగవరానికి ఇండస్ట్రియల్ పార్క్ తీసుకురావాలి అంటే ప్రతి మండలానికి ఒక ఇండస్ట్రియల్ పార్క్ తీసుకురావాలి మళ్ళీ పెద్ద పంచానికి ఒక ఇండస్ట్రియల్ పార్క్ తీసుకోవచ్చు అక్కడ గంగవరం పెద్ద పంజానికి ఒక ఫుడ్ ప్రాసెసింగ్ సెంటర్ పెట్టాలి ఏదో ఒక యూత్కి వచ్చి ఉపాధి కల్పించడానికి నేను ఎన్ని మేనిఫెస్టోలో వచ్చినాను నాకు ప్రజలు అవకాశం కల్పిస్తే తప్పకుండా చేస్తాను అది ప్రజల చేతలో ఉంది అది నాకు ఇవన్నీ నేను ప్రజల్లోకి వెళ్ళడానికి నాకు మంచి ప్లాట్ఫామ్ దొరకలేదు మా బ్రదర్ కల్పించినారు ఇది ఎలాంటి పార్టీకి సంబంధించిన మీటింగ్ కదా ఆయన కాల్ చేసినారు రెండు మూడు రోజులుగా నేను ఎలక్షన్ ముందే అడిగారు నేను బట్టు నేను కలవలేదు ఎందుకంటే అది ఇద్దరు ఒక కంటెస్ట్ చేస్తున్నాం కాబట్టి కలవకూడదు అది వేరే రకంగా వెళ్తుంది అనేసి నేను కలలేదు నేను ఇది రిజల్ట్ వచ్చిన తర్వాత మాట్లాడదాం అనుకున్నాము ఇప్పుడే అది సమయం దొరికింది దేనికి మన మంచి లేదు సమయం దొరికింది కాబట్టి వచ్చినాము అంటే మన తప్పకుండా సార్ పదమూడో తారీఖు ముగిగానే అందరూ ఆరామ్గా రిలాక్స్గా సంతోషంగా ఎక్కడన్నా హనీమూనో లేకపోతే ఎక్కడన్నా దూరం పోయి వేరే దేశాలు పోయేదో లేకపోతే ఎక్కడైనా పోయి హ్యాపీగా ఉండాలనే మెయిన్తోటి ఉంటారు అబ్బా గందరగోళంగా పోయినాము కష్టపడినాము బాధపడినాము ఎక్కడైనా పోయి ప్రశాంతంగా రెస్ట్ ఎత్తుకున్నామో పదమూడో తారీఖు ముగిసిపోయిందని చెప్పని అందరూ రిలాక్స్గా ఉంటారు కానీ యాక్చువల్లీ రాజకీయం ఆరంభం కావాల్సింది పదమూడో తారీఖు నుండినే ఎప్పుడైతే ఎలక్షన్ అయిపోయిందో పద్నాలుగో తారీఖు నుండి ఇదే యాక్టివిటీస్ ప్రతిరోజు జరగల్లా ప్రతిరోజు ప్రెస్ మీట్లు జరగల పదహైదు రోజులకు ఒకసారి ప్రెస్ మీట్ జరగాల ఇరవై రోజులకు ఒకసారి ప్రెస్ మీట్ జరగాల ఒక్కోసారి అభ్యర్థులు కానీ ఎవరైనా అందుబాటులో లేకపోయినా ఇరవై నాలుగు గంటలు ఆహర్నిసులు ప్రెస్ మీట్ అనేది ఈ రెండు మూడు నెలల్లో ఏ విధంగా అయితే పనిచేసిందో సమస్యల పైన కానీ ఈ నియోజకవర్గంలో ఏమేమి జరగాల ఏమేం జరగడదు అనే దానిపైన కానీ తప్పకుండా నూటికి నూరు రూపాయలు ప్రెస్ మీట్ ఫస్ట్గా పూనుకోవాల్సిన పరిస్థితి ప్రెస్ పైన జవాబారీ ఉండదు ఏమో వచ్చినా ఎలక్షన్ అయిపోయింది అనేసి కాకుండా ఇంకా ఎవరు ఉన్నా లేకపోయినా ప్రెస్ అయితే నిరంతరంగా ప్రతిరోజు నియోజకవర్గం సమస్యల పైన నియోజకవర్గంలో అభివృద్ధి పైన నియోజకవర్గంలో ఉండే కొన్ని ఇష్యూస్ పైన తప్పకుండా నూటికి నూరు పాలు ప్రెస్ సహోదరులు ఇరవై నాలుగు గంటలు యాక్టివ్గా ఉండాలని చెప్పని వాళ్ళు ఉంటేనే గొప్పగా అభివృద్ధి సాగుతుందని చెప్పని నేను మనస్ఫూర్తిగా మీ అందరికీ విన్నవించుకుంటాను సార్ ఇది కాకుండా ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఒక ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థులుగా చాలామంది పోటీ చేసినారు ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేసిన దాంట్లో అరుణ్ కుమార్ గారు మాకంటే సీనియర్ ఆయన ఏఐటి మేము గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో చదివినప్పుడు మాకంటే సీనియర్ ఆయన ఆయన ఏదైతే ఐడియాలజీ నేను చూశానో మేనిఫెస్టో నేను పలమనేరు రూపులేఖను మార్చే పన్నెండు పాయింట్స్ పైన వచ్చేసి నేను మేనిఫెస్టో రెడీ చేసినాను ఈ మేనిఫెస్టోనే కాకుండా ఉన్న తక్కువ కాలంలో అదే అదే విధమైన ఒక మేనిఫెస్టో ఆయన సిమిలర్గా ఉండే విధంగా ఒకే ఐడియాలజీ నాకు కనపరిచింది అందుకని చెప్పి నేను ఒకసారి ప్రెస్ మీట్లో మాట్లాడాలనుకున్నాను ఆయన ఐడియాలజీ ఏముంది ఆయన అసలు ఏమనుకున్న పలమనేరు నియోజకవర్గానికి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసి ఇంత దూరం వరకు వచ్చినారంటే ఏదో ఆయన ఒక ఐడియా ఉంటుంది ఏం ఐడియా అనే దానిపైన కొన్ని డిస్కషన్స్ అన్నీ కూడా జరగాలని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టినాం ప్రెస్ సహోదరులు ఏ విధంగా అయితే ఇన్ని రోజులు యాక్టివ్గా వచ్చినారో దీనికి చాలా సంతోషం ఎలక్షన్స్ అన్నీ కూడా చాలా సజావుగా జరిగింది ఎలక్షన్ కమిషనర్ కానీ మన ఆర్డీఓర్ కానీ మొత్తం పోలీస్ సిబ్బంది కానీ ఇతర పార్టీలు కానీ అన్నీ సజావుగా ఎలక్షన్స్ అనేది చేసుకొని వచ్చినాం కొన్ని కొన్ని దగ్గర ఘర్షణలు జరిగినప్పటికీ ప్రశాంతంగా పలువునే ఎలక్షన్ అయితే మాత్రం గొప్పగా జరిగిందనమాట అందరికీనో సిబ్బందికి అందరికీనో నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా అరుణ్ కుమార్ గారు ఏదైతే మేనిఫెస్టో ఇచ్చినారో దాని మీద ఆయన ఒక విజనే అనేది ఆయన మాటల్లోనే మీరు తెలుసుకోవచ్చు